దేవుని నామం మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొదటిగా నన్ను ఇక్కడ నిలబెట్టిన దేవాతి దేవునికి నా వందనాలు, అయ్యగారికి నా వందనాలు, కూడొచ్చిన మీ అందరికీ నా వందనాలండి. నా పేరు షీలా జరేతు. నేను దుప్పలపూడి అనే గ్రామం నుండి వచ్చాను. దైవ సేవకుల కుటుంబంలో నుండి నేను వచ్చాను. ఇక్కడికి వచ్చాక నేను చాలా బలపడ్డానండి. నేను తెలుసుకోలేని విషయాలు కూడా చాలా తెలుసుకున్నాను. ఇప్పుడు లేఖనంలో నుండి కొన్ని విషయాలు మనం తెలుసుకుందామండి. 103వ దావీదు కీర్తన 2వ చరణం చూసుకుందామండి. చదవండి. చాలండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దావీదు గారు అంటున్నారు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోకూడదు. ఇక్కడ దావీదు గారు దేవునికి కృతజ్ఞత అనేది చెల్లిస్తున్నారండి. కృతజ్ఞత అంటే ఏంటండి? ఆయన చేసిన మేలులను మర్చిపోకుండా ఉండడమే కృతజ్ఞత. హల్లెలూయా. దేవుడు మన జీవితంలో ఎన్నో మేలులను చేస్తున్నాడు, ఎన్నో కార్యాలను జరిగిస్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? వాటిని మర్చిపోతున్నాం కదండి. మర్చిపోతున్నామా? గుర్తుపెట్టుకుంటున్నామా? మర్చిపోతున్నాం. కానీ మనం వాటిని మర్చిపోకుండా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులను చెల్లించాలి. హల్లెలూయా. ఏ మేలులు దేవుడు మన జీవితంలో చేస్తున్నాడంటే, మనకి తినడానికి ఆహారం ఇస్తున్నాడు, కట్టుకోవడానికి వస్త్రాన్ని ఇస్తున్నాడు, ఉండడానికి ఇల్లును అనుగ్రహిస్తున్నాడు, జీవించడానికి ఒక జీవనోపాధిని మనకి కలుగజేస్తున్నాడు కదండి. అవన్నీ దేవుడు మన పట్ల చేస్తున్న కార్యాలే, దేవుడు మన పట్ల చేస్తున్న మేలులే. వాటి కోసం మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలన్నమాట. హల్లెలూయా. దేవుని మేలు మర్చిపోకుండా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన ఒక వ్యక్తిని మనం తెలుసుకుందామండి. లూకా సువార్త 17వ అధ్యాయం. ఇది మనందరికీ తెలిసిన వాక్యమేనండి. 17వ అధ్యాయం 11 నుండి 21 వచనాలు చూసుకున్నట్లయితే, ఇక్కడ దేవుడు శిష్యులతో కూడి ప్రయాణమై పోవచ్చుండగా 10 మంది కుష్ఠరోగులు అనేవారు మనకి కనిపిస్తారు. వారు మమ్మల్ని స్వస్థపరచు ప్రభువా, మమ్మల్ని కరుణించు ప్రభువా అని కేకలు వేస్తారనమాట. దేవుడు అప్పుడు వారిని చూసి వారిని స్వస్థపరచడం అనేది జరుగుతుంది. కానీ అందులో ఒకే ఒక్క వ్యక్తి మాత్రం దేవుని మందిరానికి వెళ్ళి ఆయనకి కృతజ్ఞత అనేది తెలియచేస్తాడు. మిగిలిన 9 మంది మాత్రం ఆయన చేసిన ఉపకారాన్ని మర్చిపోయారు కదండి. మనము ఎవరిలాగా ఉండాలండి? ఒక వ్యక్తి లాగా ఉండాలా? మిగిలిన 9 మంది లాగా ఉండాలా? కృతజ్ఞత చెల్లించిన ఆ ఒక వ్యక్తిలాగా జీవించాలన్నమాట. ఎప్పుడు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు అనేది మనం చెల్లించాలి. 1 థెస్సలొనీక 5వ అధ్యాయం 6వ వచనం ఒకసారి చూడండి.
ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. దేవుని చిత్తం జరిగించడం ఎంతమందికి ఇష్టమండి? అందరికీ ఇష్టం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అనేది కూడా దేవుని చిత్తం జరిగించడమే. హల్లెలూయా. మనం ఆయన చిత్తాన్ని జరిగించాలంటే ఆయనకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన చేసిన ఉపకారములను దేనిని మనం మర్చిపోకూడదు. మనం అడుగుతాం, ప్రభువా నాకు ఈ కార్యం చెయ్యి, ఇది నాకు చెయ్యి, ఇది నాకు జరిగించు, నా జీవితంలో ఇది కావాలి, నాకు ఈ అవసరత ఉన్నది, అది తీర్చండి ప్రభువా అని అడుగుతాం. కానీ దేవుడు ఎప్పుడైతే ఆ కార్యాన్ని మన జీవితంలో జరిగిస్తాడో దేవుని మర్చిపోతాం. అంతే కదండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారా? ఎంతమంది దేవుని మర్చిపోతారు ఆ కార్యం జరిగించాక? అందరూ మర్చిపోయే వాళ్ళే. కానీ మనం ఏం చేయాలంటే, ఎప్పుడైతే దేవుడు మన పట్ల ఆ కార్యాన్ని జరిగిస్తాడో, ఎప్పుడైతే మనము దేవుని నుండి ఆ మేలును పొందుకుంటామో ఆయనకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగే దేవుని చిత్తం ఏంటంటే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే ఆయన చిత్తం. హల్లెలూయా. మనం మన జీవితంలో ఆయన చేసిన కార్యాలను మర్చిపోకుండా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.